Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. కీర్తనల గ్రంథము ఇరవయో కీర్తన ఐదవ వచనము. మేము ధ్వజమెత్తుదుము, మమ్మను విజయముగా ఊరేగించుచున్న ప్రభు నామమున ధ్వజమెత్తుదుము. ఒక దేశ సైనికుడు శత్రు దేశమును గెలిచినప్పుడు సంతోషముగా శత్రువు కోట మీద తన దేశపు జెండాను ఎగురవేయుదురు. అలాగే సాహస కార్యాలు చేయువారు విజయమునకు చిహ్నముగా పతకములను ఎగురవేయుదురు. కీర్తనాకారుడు తన జీవితమందు ఎన్నో విజయములను చవిచూచెను. శత్రు బలమును ఎదిరించి జయించుట ద్వారా రక్షణను బట్టి సంతోషించుచు దేవుని నామమును ధ్వజమెత్తుదుము అని ఆత్మీయ జయమును గురించి రాయుచున్నాడు. మన గొప్ప శత్రువు సాతానుడే. ఆయనను ప్రభు వాని మీద శక్తి అధికారము దయచేసి జయము పొందువారిగా ఉండవలనని వానిని మన పాదముల క్రింద చితకద్రొక్కి ఉన్నాడు. ప్రతి విశ్వాసి జయము పొందవలెను. ఇశ్రాయేలీయులు కనాను వైపు ప్రయాణము చేయుచుండగా మార్గము మధ్య అమాలేకీయులు అడ్డుకొనిరి. యెహోషువ వారితో యుద్ధము చేయుచుండగా మోషే కొండ శిఖరము ఎక్కి కర్రను ఎత్తి ప్రార్థించెను. హోరు అహరోను అనువారు బరువెక్కిన మోషే చేతులను పట్టుకొని ఉండిరి. మోషే చేతులెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు జయించిరి. ఆ స్థలమందు మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సీ అని పేరు పెట్టెను. యెహోవా నిస్సీ అనగా యెహోవా మా ధ్వజము అని అర్థము. మనకు విరోధముగా అపవాది పోరాటములు వచ్చినప్పుడు యెహోవా నిస్సీ అను జయధ్వజము ఎత్తుడి. యుద్ధము మనది కాదు, దేవుడే జరిగించును. ఎల్లప్పుడూ మనను విజయోత్సాహముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.